దాస్ గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
సార్.
మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తుంటారు?
మొత్తం 10 ఎకరాలు చేస్తారు సార్ నేను.
10 ఎకరాలు. ఈ ఏడాది ఎన్ని ఎకరాలు వేస్తారు?
మిర్చి 5 ఎకరాలు వేసిన సార్.
5 ఎకరాలు. ఎన్ని రోజులు అయింది వేసి?
వేసి ఒక 3 నెలలు అయిపోతుంది సార్, 4 నెలలు అయిపోతుంది.
4వ నెల. ఎలా ఉంది పంట?
పంట స్టార్టింగ్ నుంచి వర్షాల ప్రభావము, పురుగు ప్రభావం మొత్తం దెబ్బతినిపోయింది సార్ పంట అంతా. లాస్ట్ స్టేజ్ అంతా డెడ్, లాస్ట్ అయిపోయింది. దీన్ని పొలం దీన్ని వదిలిపెట్టుకోవాలనే మా పంట అంతా మొత్తం అదంతా ఎర్రగా అయిపోయి ఆకంతా రాలిపోయి ఎటువంటిది దాని నుంచి ఇంప్లిమెంట్ లేకుండా ఉండే సార్.
అంతా బూడిద తెగులు వచ్చినాయి సార్.
బూడి తెగులు.
తెగులు వచ్చి అంతా ఆకు రాలిపోవడం ఏం లేకుండా సార్, మొత్తం అంతా మొత్తం అంతా స్మాష్ అయిపోయిండే.
బూడిద తెగులు వచ్చి అట్లనే
కెమికల్ మందులు వాడి ఎటువంటి రిజల్ట్ అసలు ఏం లేదు. ఆ మందులు వాడితే 3 టైమ్స్ వరుసగా 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ఒక దాదాపుగా 30-40 వేలు పెట్టి కొడుతుంది. ఏమో ఒక రిజల్ట్ అసలు 1% రిజల్ట్ కూడా కనపడక మొత్తం పైరంతా ఖరాబ్ అయిపోయింది. మన మందులు nano care, nano gold వాడినా కూడా మంచి రిజల్ట్ వచ్చింది సార్. నాకు చాలా ఆనందంగా ఉంది. తామర ఉండే, నల్లి ఉండే, మొత్తం ఆకంతా ఇదైపోయింది.
ఇప్పుడు ఎలా? ఇప్పుడు తామర ఉందా ఇప్పుడు మళ్ళీ?
లేదు సార్, మొత్తం టోటల్గా రెడ్ ఎల్లో కలర్లో వచ్చినాయి.
ఫ్లవరింగ్ అనేది లేదు, మొగ్గ సెట్ అనేది లేదు సార్ దీంట్లో.
మొత్తం పైరంతా ఎల్లో, లాస్ట్ ఎల్లో స్టేజ్లో ఉంది. మొత్తం ఆకులంతా రాలిపోతున్నాయి సార్. మొత్తం రాలిపోయి ఉత్త మొక్క అంతా ఓన్లీ ఆకు దీనిలోతోనే ఉంది సార్. దీనిలోతోనే ఉన్నదానికి ఈ చిగుర్లు వచ్చి మనకి మంచిగా
మనం nano care nano gold వాడిన తర్వాత ముడత ఇడుచుకునే ఫస్ట్ వన్లో కొంచెం గ్లోతింగ్ పెరిగా ఈ వెనక ఆక్సైడ్ పైన వెనక బూడిద తెగులు రాకుండా నల్లి కంట్రోల్ అయింది, నల్లి తెగులు రాకుండా.
అట్లా సార్.
ఆ తర్వాత గ్లోతింగ్ వచ్చింది.
కానీ మీరు కొట్టింది ఇప్పటి వరకు ఒక డోసే, ఒక డోస్కే.
అవును సార్, ఒక్క డోసే సార్, ఒక్క డోసే సార్, ఒక్క డోసే
ఒక డోస్కే అయింది సార్ మాకు.
గద్వాల్ జిల్లా ఉద్దండాపురం గ్రామంలో ఒక దాసుగారి రైతు క్షేత్రంలో ఉన్నాం మనం. ఆయన పంట మొత్తాన్ని కూడా పూర్తిగా అయిపోయింది, ఇంకేం లేదు, దీన్ని మొత్తం తీసేద్దాం అనుకున్న సమయంలో ఆయనకు ఒక ఆయన స్నేహితుడి ద్వారా dharani sudhi nano gold nano care గురించి తెలుసుకొని దాన్ని ఇక్కడ దీన్ని వాడాను. దీన్ని వాడిన తర్వాత నా పంట మళ్ళీ నా చేతికి వస్తుంది అనే ఒక ఆశ నాకు ఏర్పడింది. ఇప్పుడు ఒక డోసు ఇచ్చాను, ఇంకో రెండో డోసు మళ్ళీ వాళ్ళు ఇస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉందని చెబుతున్నాడు. ఒకసారి ఆయన మాటల్లోనే ఒకసారి ఆయన ఎలా వాడాడు ఏంటనేది అడిగి తెలుసుకుందాం. దాస్ గారు, మీకు అసలు ఇది మొదట మీకు పంట వేసినప్పుడు ఎలా ఉండింది ఇది?
సార్. సార్ పంట వేసినప్పుడు కొంతవరకు స్టార్టింగ్లో కొద్దిగా బాగున్నది, మధ్యలో ఖరాబ్ అయిపోయింది సార్ మొత్తం. ఈ లిక్విడ్ మందులు వాడడం వల్ల, కెమికల్ మందులు వాడడం వల్ల సరిగ్గా పనిచేయక మొత్తం పంట అంతా ఖరాబ్ అయిపోయి పైరంతా మొత్తం ఎల్లో కలర్కి వచ్చేసి ఆ లీవ్స్ ఆకులన్నీ మొత్తం అంతా రాలిపోయి బుడి తెగులు, నల్లి, ఎర్ర నల్లి, తామర అంతా ఇవన్నీ అటాక్ అయిపోయి లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. పైరంతా తీసేయాలని చెప్పి డిసైడ్ అయ్యి ఉన్నాం సార్. పక్కల చేనుల పక్కల వారు కూడా వద్దులే ఇంకా తీసేసుకో అని చెప్పి అంటుంటే మా సహోదరుడు మా ఊరి అతను రాజేష్ అని చెప్పి nano care nano gold మందులు వాడినా నేను, నాది బాగుంది పంట, నాది మంచిగా రిజల్ట్ 100% రిజల్ట్ ఉంది, నువ్వు ఒకసారి వాడి చూడు, నీకు గ్యారంటీగా ఇస్తాను, నేను గ్యారంటీ అని చెప్పి అతను నన్ను నమ్మించిండు. సరే అని చెప్పి నేను అతని మాట నమ్మి నేను కూడా తెచ్చి నా యొక్క పంటకి నేను వేస్తాను.
ఎన్ని డోసులు ఇచ్చారు?
ప్రస్తుతానికి ఒక డోసు ఇచ్చాను సార్. ఒక డోసుకి ఇస్తే మంచి ఇప్పటికైతే రిజల్ట్ మంచిగా ఉంది సార్, చాలా మంచిగా ఉంది. నాకు ఈ ఫ్లవర్ వస్తుంది సార్, మంచిగా ముడత ఇడిచింది. అట్లాగే మొత్తం చెట్టు కూడా గ్రోతింగ్ పెరిగి ఫ్లవర్ వచ్చి ఉంది. మళ్ళీ ఇప్పుడు రెండో విడత ఇప్పుడు వేస్తున్నా సార్, స్ప్రే చేస్తున్నా, ఈరోజు చేస్తున్నా.
అంటే మీరు కొట్టకముందు అంటే పంట మొత్తం మాడిపోయినట్టుగా ఉందా, లేకపోతే ముడత, నల్లి, తామర ఇవన్నీ కూడా ఉన్నాయి అప్పుడు?
అవును సార్, మొత్తం అంతా అప్పుడు ఫుల్ ఉన్నాయి సార్. అవి అసలు ఉధృతి చాలా ఎక్కువ ఉంది. మొత్తం పైరంతా మొత్తం ఖరాబ్ అయిపోయి మొత్తం ఓన్లీ ఆ యొక్క కొమ్మలతోనే ఉంది, ఆకులు ఏం లేవు పైరంతా మొత్తం. ఆ వాటి నుంచి దాన్ని కొట్టిన తర్వాత ఈ nano care nano gold కొట్టిన తర్వాత ఆకులు వచ్చి మంచిగా లాకలు వచ్చేసి చేను ఏపుగా పెరిగి ఫ్లవర్ వచ్చింది సార్, బాగుంది. ముడత వదిలేసింది, ఒక డోసుకు వచ్చింది, మంచి రిజల్ట్ వచ్చింది.
అంటే ఒక్క డోసుకి మీకు అంత ఫలితాలు కనిపించినాయి మీకు?
చాలా మంచిగా కనిపించినాయి సార్. ఇప్పుడు మన కెమికల్ మందులు 3-4 రౌండ్లు కొట్టినా కూడా మాకు ఎటువంటి రిజల్ట్ కనపడలేదు సార్. మాకు ఇదైతే ఒక్క రౌండ్ కొట్టేసరికి మాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది సార్. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీ కంపెనీ వారికి కూడా మేము ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్, ఇటువంటి products మాకు రైతులకు అందిస్తున్నందుకు.
చాలా thanks Das గారు, మీలాంటి వాళ్ళ ప్రోత్సాహం, మీ ఇట్లా మీరు అంటే మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తుంటారు మీరు?
ఎందుకంటే నేను సార్ నాకు సార్ 10 ఎకరాలు చేస్తుంటా సార్, నేను 10 ఎకరాలు చేస్తుంటా మొత్తం.
మొత్తం 10 ఎకరాలు చేస్తారు.
10 ఎకరాలు చేస్తుంటా సార్.
మొత్తం మిర్చి చేస్తారా, ఇంకేమైనా వేస్తుంటారా?
5 ఎకరాలు పని మిర్చి చేస్తుంటా సార్. ఒక 5 ఎకరాలు ఉందా మొత్తం.
మొత్తం అంటే మొత్తం ఇక్కడే ఉందా, ఇంకా ఎక్కడైనా?
అంతా ఇక్కడే ఉంది సార్ మొత్తం అంతా. ఇది ఇక్కడ 5 ఎకరాలు ఉంది, అక్కడ 5 ఎకరాలు ఉంది సార్ నాది.
మొత్తం ఇక్కడే. ఓకే.
మంచిగా ఉంది సార్ ఇప్పటికైతే. ఈ ప్రోడక్ట్ నాకైతే ఒక చేయూతలాగా అనిపించింది సార్. అయిపోయింది, దీన్ని పైరనింగ్ తీసేద్దామనే మూమెంట్లో మీకు ఒక వరం సపోర్ట్, పడిపోతున్న వానికి సపోర్ట్ ఎలా వచ్చిందో అలా నాకు నా పంటకైతే ఇది చాలా మంచిగా ఉపయోగపడింది sir. Nano care nano gold నాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్.
అంటే ఇప్పుడు మీరు మీ పంట ఇట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ మందు వేస్తామంటే మిమ్మల్ని ఎవరు డిసప్పాయింట్ చేయలేదా?
చాలామంది అవాయిడ్ చేసిండ్రు, వద్దన్నారు, డిస్కరేజ్ చేసిండ్రు నన్ను. ఎందుకు కొడతారా, అయిపోయింది, ఇంకా డబ్బులు ఎందుకు చేస్తావు, అప్పులు చేసి ఎందుకు కొడుతున్నావు నువ్వు దీన్ని అంటే, నేను ఒకటే నమ్మిన మా ఊరు అబ్బాయి కొట్టి మంచిగా బాగా రిజల్ట్ వచ్చింది అని ఆ పిల్లోడు చెప్పిండు. నేను కూడా వాళ్ళ పొలాన్ని వెళ్ళి చూసి మంచిగా ఉందని చెప్పిండు. నేను కూడా చూసి వచ్చినందుకు నాకు కూడా నమ్మకం కలిగి నేను తెప్పించుకున్నాను సార్. ప్రోడక్ట్స్ తెప్పించుకొని ఒకసారి కొట్టినా, ఇప్పుడు రెండోసారి కొడుతున్నా. మంచిగా ఉంది సార్, మంచి రిజల్ట్ వచ్చింది, బాగుంది ఇప్పటికైతే. ఇంకా నాకు సపోర్ట్ దొరికింది, నిలబడతా, నా పంట నాకు వస్తుందన్న ధైర్యం నాకు నమ్మకం ఉంది సార్. మీ కంపెనీ పైన మంచిగా ఉంది.
ఇప్పుడు మీరు వాడారు, మీకు ఒక నమ్మకం వచ్చింది.
అవును సార్.
మిగిలిన మీ తోటి రైతులకి మీరు దీని మీద ఎటువంటి సలహాలు ఇస్తారు?
కెమికల్ కన్నా ఈ మన ఈ nano gold వాడడం వల్ల మనకి ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల పైర మన పంట 100% దిగుబడి మనకి సాధిస్తామని చెప్పి వాళ్ళకి నేను కంఠపథంగా చెప్తున్నా సార్. ఈ విషయంలో వాళ్ళకి అందరికీ నేను నా యొక్క స్నేహితులకు కానీ, నా తోటి రైతులకు కానీ అందరికీ ఈ యొక్క ఆర్గానిక్ దాని కెమికల్ నుంచి వాడుకోకుండా ఈ ఆర్గానిక్ వాడితే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మన పొలం కూడా దెబ్బతినకుండా మంచిగా ఉంటుంది, సారవంతంగా ఉంటుందని నేను నమ్ముతున్నా సార్.
ఆర్గానిక్ వాడాలంటారు.
చెప్తాను సార్, అందరికి చెప్తాను సార్.
దాస్ గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తుంటారు?
మొత్తం 10 ఎకరాలు చేస్తుంటా సార్ నేను.
10 ఎకరాలు. ఈ ఏడాది ఎన్ని ఎకరాలు వేస్తారు?
మిర్చి 5 ఎకరాలు వేసిన
5 ఎకరాలు. ఎన్ని రోజులు అయింది వేసి?
వేసి ఒక 3 నెలలు అయిపోతుంది సార్, 4 నెలలు అయిపోతుంది.
4వ నెల. ఎలా ఉంది పంట?
పంట స్టార్టింగ్ నుంచి వర్షాల ప్రభావము, పురుగు ప్రభావం మొత్తం దెబ్బతినిపోయింది సార్ పంట అంతా. లాస్ట్ స్టేజ్ అంతా డెడ్, లాస్ట్ అయిపోయింది దీన్ని పొలం, దీన్ని వదిలిపెట్టుకోవాలనే టైంలో మనకు తెలిసిన కావాల్సిన ఫ్రెండు ఈ మన nano care రాజేష్ అని మన సహోదరుడు, ఈ ఊరే రైతు.
ఎవరు ఆ కావాల్సిన ఫ్రెండ్? సోదరుడు, ఈ ఊరే, తను కూడా రైతే.
తను కొట్టి వాడి మంచిగా ఉంది రిజల్ట్ అని చెప్పి nano care nano gold అని చెప్పి మందులు ఉన్నాయి వాడు మామ అని చెప్పి మనకి చెప్పిండు.
ఏంటవి, ఏం వాడారు?
చెప్తే సరే ట్రై చేద్దామని చెప్పి తెచ్చుకొని ఒకసారి వాడినా బాగా మంచి రిజల్ట్ వచ్చింది సార్. 100కి 100% రిజల్ట్ వచ్చింది.
అంటే మంచి రిజల్ట్ అంటే మీరు కొట్టక ముందు ఎలా ఉంది మీ పంట?
మా పంట అంతా మొత్తం అదంతా ఎర్రగా అయిపోయి ఆకంతా రాలిపోయి ఎటువంటిది దాని నుంచి ఇంప్లిమెంట్ లేకుండా ఉండే సార్.
అంతా బూడిద తెగులు వచ్చినాయి సార్.
బూడి తెగులు.
తెగులు వచ్చి అంతా ఆకు రాలిపోవడం ఏం లేకుండా సార్, మొత్తం అంతా మొత్తం అంతా స్మాష్ అయిపోయిండే.
బూడిద తెగులు వచ్చి అట్లా
కెమికల్ మందులు వాడి ఎటువంటి రిజల్ట్ అసలు ఏం లేదు. ఆ మందులు వాడితే 3 టైమ్స్ వరుసగా 3 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి ఒక దాదాపు 30-40 వేలు పెట్టి కొడుతుంది. ఏమో ఒక రిజల్ట్ అసలు 1% రిజల్ట్ కూడా కనపడక మొత్తం పైరంతా ఖరాబ్ అయిపోయింది. మన మందులు nano care nano gold వాడినా కూడా మంచి రిజల్ట్ వచ్చింది సార్. నాకు చాలా ఆనందంగా ఉంది దీన్ని వాడినందుకు.
అంటే ఇప్పుడు మీకు ఇది వాడకముందు అంటే ముడత ఒకటేనా లేకపోతే నల్లి తామర ఇవన్నీ కూడా ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
అన్నీ ఉన్నాయి.
తామర ఉండే, నల్లి ఉండే, మొత్తం ఆకంతా ఇదైపోయింది.
ఇప్పుడు ఎలా, ఇప్పుడు తామర ఉందా ఇప్పుడు మళ్ళీ
లేదు సార్, తగ్గిపోయింది,
జుట్టు నీట్గా ఉంది సార్.
బాగా?
నీట్గా అయిపోయింది సార్. మొత్తం మొక్క అంతా ఇట్లా నీట్గా అయిపోయి మనకి ఇట్లా వస్తున్నాయి సార్ ఫ్లవర్స్.
అంటే ఈ పచ్చదనం లేదు మీరు కొట్టక ముందు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఫ్లవరింగ్ అనేది లేదు, మొగ్గ సెట్ అనేది లేదు సార్ దీంట్లో.
మొత్తం టోటల్గా రెడ్ ఎల్లో కలర్లో వచ్చినాయి మొత్తం పైరంతా ఎల్లో, లాస్ట్ ఎల్లో స్టేజ్లో ఉంది. మొత్తం ఆకులంతా రాలిపోతున్నాయి సార్. మొత్తం రాలిపోయి ఉత్త మొక్క అంతా ఓన్లీ ఆకు దీనిలోతోనే ఉంది సార్. దీనిలోతోనే ఉన్నదానికి చిగురులు వచ్చి మనకి మంచిగా పూత బాగా వచ్చింది సార్.
బాగా అంటే మొక్క కూడా ఎదిగిందా బాగా?
ఎదిగింది సార్, పెరిగింది సార్, పెరిగింది సార్.
అప్పటికి ఇప్పటికి మొక్క హైట్ కూడా తేడా ఉంది.
చాలా తేడా వచ్చింది సార్, మంచిగా వచ్చింది సార్.
మరి మీరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరు మిమ్మల్ని చూసి
మొత్తం ఇట్లా అయిపోయినా సార్.
మా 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 ఇంట్లో మా మమ్మీ వాళ్ళే వద్దురా ఎందుకు ఈ దాన్ని వదిలేసేయి, ఈ పొలం ఇది నీకు ఈ సంవత్సరానికి ఇంతే అని చెప్పంటే కూడా నేను ఎవరు లెక్క చేయలేదు. మన సహోదరుడు చెప్పినాడు కదా నమ్ముదామని చెప్పి రాజేష్ నమ్మి, రాజేష్ మిమ్మల్ని నమ్మినాడు, నేను రాజేష్ని నమ్మినా.
రాజేష్ నమ్మారు.
కానీ ఇప్పుడు మేమైతే అందరం అయితే నానో కేర్ని అయితే నానో గారు.
రాజేష్ నన్ను మొదట్లో నా దగ్గర తీసుకున్నప్పుడు కూడా అలాగే అన్నాడు.
అవునా సార్?
వాడిన తర్వాత వారం రోజుల తర్వాత ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ నేనేమో అనుకున్నా, నాకు ఇంకా కావాలి సార్ అన్నాడు.
అవును సార్,
అని మా పక్కన వేరే వాళ్ళు కూడా అడిగారు, సార్ వాళ్ళకి కూడా పెడతాను మరి పంపేయండి అనేసి.
అవును సార్.
ఇందాక ఆ సోదరుడు చెబుతున్నాడు, సార్ అసలు అటు వెళ్తా నేను రోడ్డు అమ్మటి వెళ్తా చూసి ఎందుకు నీ మందులు డబ్బులు ఖర్చు పెడుతున్నావు అన్నాను పొలం చూసి.
ఊర్లో ప్రతి ఒక్కరు మనకి ఇటుపక్క మన చుట్టుపక్కల
లేదు సార్,
ఏమన్నావు తమ్ముడు నువ్వు?
పొలాల వాళ్ళందరూ.
మొత్తం ఈనెలు సార్ అసలు మొత్తం ఇంకా ఇవి ఎండుకొని ఎండుకొని ఒక ఇత్త ఈనెలు ఉత్త ఈనెలోనే
ఇవన్నీ ఎండు కొమ్మలు సార్. ఇవి ఒక జుట్టు, ఒక చిన్న జుట్టుగా ఇట్లా జుట్టుగా ఇది ఎర్రగా వచ్చి ఇట్లా మూసుకుపోయి ఉండే.
మరి.
మనం nano care nano gold వాడిన తర్వాత ముడత ఇడుచుకున్నా ఫస్ట్ వన్లో కొంచెం గ్లోతింగ్ పెరిగా ఈ వెనక ఆక్సైడ్ పైన వెనక బూడిద తెగులు రాకుండా నల్లి కంట్రోల్ అయింది, నల్లి తెగులు రాకుండా.
అట్లా సార్.
ఆ తర్వాత గ్లోతింగ్ వచ్చింది.
కానీ మీరు కొట్టింది ఇప్పటి వరకు ఒక డోసే, ఒక డోస్కే.
అవును సార్, ఒక్క డోసే సార్, ఒక్క డోసే సార్, ఒక్క డోసే సార్.
ఒక డోస్కే అయింది సార్ మాకు.
ఇప్పుడు మళ్ళీ రెండో డోస్ ఎప్పుడు కొడుతున్నారు?
స్ప్రే చేసింది కూడా నేనే కదా
రెండో స్ప్రే ఎప్పుడు చేస్తున్నారు?
ఈరోజు
రెండో ఇవాళ
ఇవాళ
ఇవాళ చేస్తున్నాం సార్.
ఆల్రెడీ ఇప్పుడు చేస్తారా?
ఇప్పుడు చేస్తున్నాం సార్.
చేస్తాం సార్, ఇప్పుడు చేస్తాం సార్.
ఆల్రెడీ కలుపుతున్నారు.
కలుపుతున్నాం సార్, ఇది లేకుండా సార్ మనకి ఇప్పుడు నాకు ఇది మంచిగా ఇవి వచ్చిన పూత అవన్నీ మొగ్గ వచ్చేస్తుంది సార్.
పూత మొగ్గు ఉంది బాగా, మొత్తం మొగ్గు ఉంది,
ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మొత్తం మొక్క అట్లా రావడం వల్ల నాకు ఇంక భయం లేదు.
మొత్తం మొగ్గు ఉంది.
ఇంకా నా వస్తుంది నాకు పంట, నాకు దిగుబడి, నాకు ఈ నమ్మకం ఉంది సార్, ఇంక వస్తుందనే నమ్మకంతో నేను.
తప్పకుండా వస్తుంది మీకు.
అవును సార్.
ఈ రిజల్ట్ అయితే చూడు సార్, నేనైతే షాకే.
అంతేనా?
ఈ రిజల్ట్ నేను చూసినాను సార్ అసలు.
అబ్బాయి మందు కొట్టడానికి వచ్చి వద్దు బాబాయ్ ఎందుకు కొడతావు మీరు, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, దీన్ని ఇంకా వదిలేసే బాబాయ్ ఎందుకు కొడతావు అని చెప్పి వాడు నన్ను చాలా అవాయిడ్ చేసినాడు మందు కొడుతుంటే, వద్దురా వద్దు వద్దు అని.
నన్ను ఏమన్నా నేనే కదరా మందులమ్మేది, ఇది ఎరువులకి ఇప్పేమని చెప్పు, ఏమన్నా ఖర్చు పెట్టుకోలేడు,
అని అంటే
ఇప్పుడు ఏమంటావు నువ్వు? నీ పేరేంటి?
కొంచెం ఇబ్బందిలో ఉంటాడని చెప్పేసి.
కళ్యాణ్ సార్
కళ్యాణ్. కళ్యాణ్, ఇప్పుడు ఏమంటావు నువ్వు?
ఇప్పుడు సూపర్ సార్, నేనే షాక్ అయినా సార్ అసలు ఈ రిజల్ట్ చూసి అసలు సూపర్ సార్ అసలు.
అంటే అంటే రిజల్ట్ చూసి నువ్వు షాక్ అయ్యావు. నెక్స్ట్ అసలు దీని మీద నీ ఒపీనియన్ మొత్తం?
ఓకే సార్, సూపర్ సార్ అసలు. nano gold ఇంకోటి
నానకేరు
నేను పేరు
nano care, దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యూజ్ చేయాల్సిందిగా సజెషన్ ఇస్తాను సార్ నేను.
అంతేనా? ఊరు మొత్తం చెప్పేస్తావు.
ఖచ్చితంగా సజెషన్ ఇస్తాను సార్.
చెప్తాను చెప్తాను సార్, చెప్తాను సార్.
ఎందుకంటే నేను చూసిన చెట్లు ఇవి ఈ నెల మాత్రమే. ఒక ఈ నెల ఉండి ఇంకా ఇలాంటి ఒక కింద ఇంత లేకుండే సార్ అసలు చెట్టు
ఇట్లాగో ఆ మాడిన కాయ ఉందా సార్,
అవును.
మాడిన కాయ లెక్క ఉండే గిట్లా అట్లా ఉంటే మొత్తం ఈ నెల నుండి చెట్టు ఒక ఇట్లా అయిపోయిండే సార్.
మామిడికాయలాగా మొత్తం ఈ మామిడికాయలాగా ఉండే సార్ కన్నగా, ఈ విధంగా ఇట్లా మాడిపోతుండే.
మొత్తం కొమ్మంతా కూడా అలా అయిపోయింది.
ఒక కొమ్మగా ఈ చిగురు ఏడవం సార్ అసలు లేనే లేదు అసలు.
లేదు.
ఖచ్చితంగా నేనైతే సజెషన్ చేస్తాను సార్ ఖచ్చితంగా.
వాళ్ళందరూ ఎందుకు కొడతావు, నీళ్ళు ఎందుకు పెడతావు దీనికి, దీన్ని పట్టించుకోవద్దు, ఇంక అయిపోయింది ఈ రోజుకి, ఈ సంవత్సరానికి ఏదో కాసిన కాడికి ఇంకా నువ్వు తీసుకొని ఊరుకుంటారా, ఎందుకు చేస్తావు బాయ్ అంటే నేను ఊరుకోకుండా ప్రయత్నం చేయాలి, మన ప్రయత్నం అంటూ
కాసిన కాడికి అయిపోయింది.
అవును, తప్పకుండా మానవ ప్రయత్నం చేయాల్సిందే.
మనం చేయాలి చేయాలా. అది కాక సజెషన్ మనవాడు నేను వాడినా మంచిగా ఉంది నన్ను నమ్ము.
చూసారా రాజేష్ పొలం? చూసారా మీరు రాజేష్ పొలం చూసారా?
చూశాను చూశాను చూశాను, చాలా బాగుంది, చాలా బాగుంది సార్. అది చూసిన తర్వాతనే నేను కూడా నమ్మి ఇంకా తెప్పించుకున్నాను సార్. తెప్పించుకొని ఒక రౌండ్ కొట్టిన, అమ్మ వాళ్ళు ఫస్ట్ వద్దన్నారు కానీ ఇప్పుడు నుండి పర్లేదు మంచిగా ఉందిరా, మళ్ళీ తెచ్చి కొట్టుకోను, అవే కొట్టుకో, మందులు కొట్టు, బాగా కొట్టు, కంట్రోల్ చేసుకో అని చెప్పి అమ్మ వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తున్నారు. నా అమ్మ వాళ్ళు
మీరు మిర్చి ఒకటే వేస్తారా, ఇంకేమైనా వేస్తుంటారా?
కాటన్ కూడా వేస్తుంటారు సార్.
అంటే అంటే ఇది అయిపోయిన తర్వాత అది వేస్తారా?
కాటన్ అయితే వేస్తాడు.
ఇది అయిపోయింది లేదు, ఇంకా వేరే పొలాలు వేస్తుంటాం.
ఇంకా వేరే పొలాలు వేస్తారు. ఇది అయిన తర్వాత నెక్స్ట్ పంటలు ఏం వేస్తారు?
ఇయర్లీ ఇంక దీన్ని ఏం లేదు, ఇయర్లీ వన్స్, ఇయర్లీ వన్స్ సార్.
ఇయర్లీ వన్సే, ఈ తర్వాత ఖాళీయే, ఏమేయరు,
ఇంకా ఖాళీ ఉంటుంది సమ్మర్ అంతా, ఇంకా దుక్కులు చేస్తుంటాం, ఇంకా వదిలేస్తాం సార్, దుక్కు చేస్తాం వదిలేస్తాం సార్.
దుక్కి చేసేస్తారు.